పొన్నుస్వామి మందు కొట్టిన కాడ నుంచి అయితే తోట అయితే రిమార్కు లేవు, ఎవరికి కొట్టినాయి కూడా పోయిందంటూ లేదు.
బాగున్నాయండి.
మందుల్లో ఏ ఇబ్బందులు లేవు. అవన్నీ ఈ ఒక సంవత్సరం కాదు కదా, మనం చాలా సంవత్సరాన్ని చూసి వస్తున్నాం. వాళ్ళు వాళ్ళు వాడుకున్న విధానాన్ని బట్టి వాళ్ళది ఎక్కువ తక్కువ అయింది అవకాశం ఉంటాయి. ఇష్టం ఉంటే వాడుకోవాలి, కష్టం ఉంటే వదులుకోవాలి. ఫంగిసైడ్ కూడా ఆర్గానిక్లో వచ్చింది. ఫంగిసైడ్ ఇది వాడుకోండి. పురుగుకు రెడీ చేస్తాము. వారం 10 రోజులు పురుగు కూడా ఏంటంటే తేలిపోతాయి.
అదే అదే
తేలితుంటే పురుగు కూడా వాడుకుంటే కంప్లీట్గా ఆర్గానిక్ అవుతాయి.
అవి కొద్దిగా ఏదైనా డిమ్ముగా ఉన్నాయండి. ఈ మందులు వాడినాయి కొద్దిగా
ఈ మందులు వాడిన అయితే బాగున్నాయండి.
బాగున్నాయి కొద్దిగా.
ఈ మందుల మీద ఈ బాగున్నాయి, వాడిన మందులు కొన్ని మందులు వాడినాయి బాగున్నాయి.
బాగున్నాయి తోటలు.
ఇప్పుడు ఎన్నిసార్లు అయింది ఇది?
ఇది రెండే సార్లు సార్. 8 రోజులకే కొట్టాం.
2 సార్లుగా అయిపోయిందా?
2 సార్లు అయిపోయింది సార్.
అంటే 8 16 రోజులు.
16 రోజులు
16 రోజుల నుంచి మన మందు లేదు.
లేదు.
దాని ముందు ఎన్ని సార్లు కెమికల్ కొట్టింటావు?
దాని ముందు ఒక 4 సార్లు ఏమో కొట్టింటాను సార్. 4-5 సార్లు అంతే.
5 సార్లు వాడారు.
5 సార్లు వాడాం. తర్వాత మొత్తం ఇంకా దీనికి మాత్రం మనం మొత్తం ఆర్గానికే సార్. ఇది 5 ఎకరాలు
అదే దాని ముందుగా అయితే 4 సార్లు వాడారు. 4 సార్లు వాడిన తర్వాత ఇది వాడారు.
4 సార్లు వాడాం. ఇది వాడుతున్నాం సార్. అది
ఇప్పుడు ఎరువులు దేనికి పెట్టివే?
దీనికి వేసినాం సార్, ఫుల్గా వేసినాం దీనికి.
ఇది ఎన్ని
దీనికంటే ఇది 15 రోజులు లేట్ సార్. ఇది
లేటు సరి. ఇది ఎన్ని బస్తాలు వేశారు దీనికి?
దీనికి దగ్గర దగ్గర 10 బస్తాల దాకా వేసినాం సార్ ఫస్ట్ ఒక్క బిట్టికే. ఇది 2 ఎకరాల బిట్టికి మళ్ళీ 10 బస్తాలు మళ్ళీ వేసినాం. 2 సార్లు వేసినాం.
2 ఎకరాల బిట్టే 2 సార్లు వేసుకున్నావు అంటే ఎకరానికి 10 పడ్డాయి.
2 సార్లు వేసుకున్నాను సార్ నేను. 10 పడ్డాయి సార్. ఇప్పటి వరకు పడ్డాయి సార్.
ఇప్పుడు రెండోసారి పెట్టిన ఎన్ని రోజులు అయినాయి?
రెండోసారి పెట్టి కూడా వారం దాటిపోయి దగ్గర దగ్గర 10 రోజులు అవుతుంది సార్ అది. ఇది వీటికంటే ఇది 15 రోజులు లేట్ సార్. ఇది అదన్నీ పెట్టుకుంటూ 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 మొక్కలు వేసుకుంటూ వచ్చేసరికి ఇది లాస్ట్ వాటర్ ఉండే సార్. ఇది బాడదు కదా కొంచెం, ఈ వాటర్ ఉండడం వల్ల దీన్ని లాస్ట్ పెట్టినది కొంచెం ఆరినాక అన్నీ వేసుకుంటూ వేసుకుంటూ వచ్చినాక ఇవన్నీ మొక్కలు పెట్టుకుంటూ వచ్చినాక ఇది లాస్ట్ పెట్టేసినాం అన్నట్టు ఈ బిట్ ఒక్కటి.
ఇప్పుడు 10 సంచులు కాడికి ఎరువులు పడ్డాయి దీని కదా, 10 పడ్డాయి.
ఎకరానికి 10 పడ్డాయి సార్ ఇప్పటికి.
2 సార్లు ఆర్గానిక్ మందు కొట్టుకున్నావు.
ఆర్గానిక్ మందు 2 సార్లు కొట్టాం సార్. ఇది ముడత అసలుకి ఏమీ లేదు సార్, మంచిగా నీట్.
ముడతలు ఏమైనా ఉందా? దోమ అంటే నన్ను బుద్ధి తక్కువ వాడు అనుకుంటారు వినబాబు.
దోమ కూడా లేదు సార్. లేదు సార్, మీరు చూడకండి సార్ అక్కడ.
అరే అరే ఈడు ఇంట్రా నేను దోమ ఉన్నాయని అడిగితే దోమ ఉంటుందా ముడత వస్తాయి కదా, ముడత లేనేటప్పుడు మరి దోమ
అంతే కదా సార్.
మీరు కూడా ఇట్లా నిల్చుంటారా?
ఉండదు కదా అని అనుకుంటారు కదా.
చూడండి సార్ ఫీల్డ్ ఎట్లా అది.
5 ఎకరాలు అంటే ఇది రెండింటికి వాడుతున్నావా?
రెండింటికి వాడుతున్నా. ఇది ఒక 3 ఎకరాలు బిడ్డ సార్, పాదొక 3 ఎకరాలు ఉంటుంది ఇది. ఇది ఒక 2 ఎకరాలు సార్. మొత్తం ఒక పావు ఎకరం అంటే ఇటుగా 5 ఎకరాలు ఉంటుంది ఈ బిట్టు.
సరే, ఇదే వాడుకో. దీనికి కూడాను మనం ఫంగిసైడ్ కూడా ఆర్గానిక్లో వచ్చింది. ఫంగిసైడ్ ఇది వాడుకోండి. పురుగుకు రెడీ చేస్తాము. వారం 10 రోజులు పురుగు కూడా ఏంటంటే తేలిపోతాయి.
అదే అదే
తేలితుంటే పురుగు కూడా వాడుకుంటే కంప్లీట్గా ఆర్గానిక్ అవుతాయి.
Okay sir.
ఈ కాయలు మాత్రం మొదట్లో నువ్వు 4 మందులు వాడిన వల్ల మొదటి కోత కోసి వేసుకోండి.
సరే సార్.
మీ రెండవ కోత నుంచి మాత్రం దీన్ని దేనిలో కలుగేయకూడదు. ఇది మాత్రం పెట్టుకోండి.
Okay sir.
ఇప్పుడు ఆర్గానిక్లో వాడుకున్నా కానీ ముడత రాలేదు కదా
ఆర్గానిక్లో అసలు మనకు ముడతే లేదు సార్. అది నీట్గా ఉంది, మంచిగా ఉంది సార్. ఇది ఇంకా
బాగుంది. పచ్చికాయలు
సార్.
ఇది మొత్తం ఆర్గానికే సార్.
కోసుకోవాలి.
ఇప్పుడు మనం 2 సార్లు కొట్టుకున్నాం, 2 సార్లు కానీ మనకు దోమ కానీ పురుగు కానీ ముడత కానీ ఏం లేకుండా మంచి నీట్గా ఉంది. ఆకు కూడా మంచిగా గ్రోతింగ్ కూడా బాగుంది సార్ మంచిగా.
సరే, గ్రోత్ ఉంటుంది. నేను అనేది
ఎరువులు వేసినావు కదా, ఇంకేం 5-5 సంచులు వేసినావు. వాళ్ళు ఏమో ఎకరకు ఒక సంచి కాడికి వాళ్ళు వేసుకున్నారు, మొత్తం వేసుకున్నారు వాళ్ళు.
5, 10, 15 సంతులు కడిగి వేసుకుంటే తక్కువ తక్కువ అయినా కానీ
అవును, ఇప్పుడు 2 సార్లు 2 5 వేసుకున్నాడు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ లోడ్ వచ్చినప్పుడు మళ్ళీ ఒక 50 సంచులు తీసుకో, మళ్ళీ 5-5 కాడికి వేసేసుకో.
సరే. రైట్ రండి.
ఇది సారు ఈ సంవత్సరం మనకు కొత్తగా ఆర్గానిక్ ఇచ్చాడు సార్. అది ఆ కొత్త ఆర్గానిక్లో మనం ఇప్పటికి 2 సార్లు స్ప్రేయింగ్ అయింది సార్. ఇది 2 సార్లకే మంచి గ్రోతింగు ఫ్లవరింగు మంచిగా వస్తూ ఉంది. ఇందులో ఏం కెమికల్ లేకుండా వితౌట్ ఎనీ కెమికల్ సార్. ఇది ప్యూర్ ఆర్గానిక్ అన్నట్టు. బాగంటే బాగా వస్తుంది సార్. గ్రోతింగ్ కానీ ఫ్లవరింగ్ కానీ మంచిగా వస్తుంది. ముడతలు గిడతలు ఏం లేకుండా మంచిగా నీట్గా వస్తూ ఉంది సార్. ఇది
వాడినే అయితే బాగానే కనబడుతున్నాయి, వాడిన వాళ్ళ మీద కన్నా వాడినే బాగున్నాయి.
అవి కొద్దిగా ఏదైనా డిమ్ముగా ఉన్నాయండి. ఈ మందులు వాడినాయి కొద్దిగా
ఈ మందులు వాడినా అయితే బాగున్నాయండి.
బాగున్నాయి కొద్దిగా
ఈ మందుల మీద ఈ బాగున్నాయి వాడిన మందులు, కొన్ని మందులు వాడినాయి బాగున్నాయి చాలా మటుకు కొంతవరకు
బాగున్నాయి తోటలు. వాడిని వాడినట్టే ఉన్నాయి, వాడినవి వాడినట్టే ఉన్నాయండి, బాగున్నాయి ఈ మందులు వాడిని.
తేడా అయితే కనపడుతుంది కొద్దిగా.
ఇంగ్లీష్ మందులు అరువు కాబట్టి కొట్టుడు అయితే అది క్యాష్ కాబట్టి కొద్దిగా
ఇక ఖాతా పెట్టుకొని తెచ్చుకుంటారు.
ఇబ్బంది అవుతుంది.
ఇబ్బందికరంగా ఉన్నది. ఒక కోత కోతే అన్న
కొత్తగా వచ్చినాకన్నా కొడదామని.
బీడుండేటి ఇట్లా ఏమి పండేది కాదట.
బీడుండేటి అసలు పెసర బొబ్బరు కూడా కానీ చేయని ఇది
ఆయిల్ పొదలు ఇంట తోసి శుభ్రం చేసి వేసుకున్నాయి.
తోపిచ్చి చేసిండు. అందులో గట్టి ఇత్తనం వేసిండు, ఇంకా సూపర్గా ఉన్నది ఇది. ఇది గట్టి చేనికే ఆశాజనకంగా ఉండదు, అట్లాంటి తెల్ల చేనికే సూపర్గా ఉన్నది ఇది.
ఇసుక చేనులకి మంచిగా ఉన్నాయి.
గట్టి చేనుకైతే ఇక తిరుగులేదండి.
ఇంకా బాగా తిరుగుంటది ఈ మందులు వాడితే. లేదండి, పున్నస్వామి మందు కొట్టిన కాడ నుంచి అయితే తోట అయితే రిమార్కు లేవు, ఎవరికి కొట్టినవి కూడా పోయిందంటూ లేదు.
ఈ బాగున్నాయండి.
అది.
ఈ మందుల మీద ఇవి బాగున్నాయి కొట్టినవి తోటలు.
అది వాళ్ళ వాళ్ళ వాడకం బట్టే ఉంటుంది.
అవును, అంతే అంతే.
మందుల్లో ఏ ఇబ్బందులు లేవు. అవన్నీ ఈ ఒక సంవత్సరం కాదు కదా, మనం చాలా సంవత్సరాన్ని చూసి వస్తున్నాం.
అవును,
వాళ్ళు వాళ్ళు వాడుకున్న విధానాన్ని బట్టి వాళ్ళది ఎక్కువ తక్కువ అయింది అవకాశం ఉంటాయి. ఇష్టం ఉంటే వాడుకోవాలి, కష్టం ఉంటే వదులుకోవాలి.
మందులు పని చేయలేదు అనే దానికి మాత్రము లేదు, ప్రూఫ్ అయితే లేదు.
లేదు.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్పై క్లిక్ చేయండి.